ఎస్ఏక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న ఇవాళ సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లనున్నారు. రేపు నిర్వహించే CWC సమావేశంలో రేవంత్ రెడ్డి పాల్గొంటారు. AICC అధ్యక్షుడు mallikarjun kharge అధ్యక్షతన జరగనున్న కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో ఆయన పాల్గొనబోతున్నారు. కాంగ్రెస్ నామినేటెడ్ పోస్టులు, కేబినెట్ విస్తరణపై చర్చించనున్నారు. కీలక నేతలకు సంబంధించిన పూర్తి నివేదికను రేవంత్ రెడ్డి ఇప్పటికే పరిశీలించి కాంగ్రెస్ అధిష్టానం ముందుకు తీసుకువెళ్తున్నారు. భేటీ అనంతరం నామినేటెడ్ పోస్టులు, కేబినెట్ విస్తరణపై కీలక సమాచారం వెల్లడించే అవకాశాలున్నాయి. రేవంత్ రెడ్డి పర్యటన రాష్ట్ర, జాతీయ రాజకీయాల్లో అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ CWC సమావేశంలో పలు కీలక అంశాలపై కాంగ్రెస్ అధిష్టానం చర్చించనుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం MGNREGA పేరును వికసిత్ భారత్ జీ రామ్జీగా మారుస్తూ తీసుకున్న నిర్ణయంపై కాంగ్రెస్ తీవ్రంగా స్పందించే అవకాశం ఉంది. దీనిపై ఉమ్మడి పోరాట కార్యాచరణను ఖరారు చేయనున్నారు. రానున్న 5 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ఎన్నికల వ్యూహాలపై చర్చించనున్నారు. ఓటర్ల జాబితాలో అక్రమాలు, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో జరుగుతున్న ఓట్ల తొలగింపుపై సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పర్యటనలో భాగంగా రాష్ట్రంలోని నామినేటెడ్ పోస్టుల భర్తీ, కేబినెట్ విస్తరణ వంటి అంశాలపై పార్టీ హైకమాండ్తో చర్చించే అవకాశం ఉంది. సమావేశంలో రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ వంటి అగ్రనేతలు పాల్గొనున్నారు. తెలంగాణలో అమలవుతున్న సంక్షేమ పథకాలు, పాలనపై రేవంత్ రెడ్డి అధిష్టానానికి నివేదిక అందజేయనున్నారు.